మనము ఈరోజు ట్వంటీ సెవెంత్ ఎపిసోడ్ చేసే ముందు ఒకసారి అయితే నేను తోటను ఏరించడం జరిగింది. ఒక ఎయిట్ డేస్ గ్యాప్ వచ్చింది. ఈ ఎయిట్ డేస్ గ్యాప్లో ఎలా అయిపోయిందో చూడండి. సో అందుకోసమే మనం మిస్ అవ్వకుండా స్ప్రేయింగ్ అయితే చేసుకుంటే బాగుంటుంది. సో ఇవాళ ట్వంటీ ఫిఫ్త్ ఎపిసోడ్, ఇరవై ఐదో ఎపిసోడ్ ఏం కొడితే బాగుంటుంది ఏరిచ్చిన తర్వాతకి, అలాగే ఏరియాకుండా ఏం కొడితే బాగుంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో అందరికీ నమస్కారాలు, నేను మీ ప్రశాంత్ని. ఈరోజు మనము ట్వంటీ ఫోర్త్ ఎపిసోడ్ అయిపోయింది, ట్వంటీ ఫిఫ్త్ ఎపిసోడ్ ఇరవై ఐదవ డోసెస్ ఏం చేసుకుంటే బాగుంటుంది. నేనైతే తోటని ఏరించడం జరిగింది. ఒక ఎనిమిది రోజులు గ్యాప్ అయింది. ఎనిమిది రోజులు కొట్టడం మందు అయితే కొట్టకుండా ఉండడం జరిగింది. తోట ఏరియడం జరిగింది కాబట్టి నేను కొంచెం గ్యాప్ ఇచ్చా. అలాగే నా పనిలో కొంచెం బయట ఫీల్డ్లో అటు ఇటు తిరగడం వలన, మార్కెట్ అటు ఇటు ఉండడం వలన కొంచెం గ్యాప్ ఇవ్వడం జరిగింది. చూడండి, ఎనిమిది రోజులు మనం మందు కొట్టకుంటే తోట ఎలా అయిపోయింది, అంతా కూడా మొద్దుబారిపోయి నల్లుల అటాక్ అనేది తీవ్రత ఎక్కువైపోయింది. సో దాని కొరకు మనం ఇవాళ ఏం స్ప్రే చేసుకుంటే బాగుంటుంది, అలాగే తోట ఏరిచిన ప్రతి రైతులు ఇప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సెకండ్ స్టెప్ రావాలంటే ఏం చేయాలి, దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాము. సో మాట్లాడుకునే ముందు ప్రతి ఒక్క రైతులు కూడా మన వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. మార్కెట్ అప్డేటు అది గుట్ట. సో నేను చెప్తూనే ఉన్నా కదా, మాకు సరిహద్దులు రెండు, గుట్ట ఒకటి అండ్ వాటర్ ట్యాంక్ ఒకటి మనకు మా తోటలో నుంచి కనిపించడం జరుగుతుందండి. అయితే నేను మార్కెట్ అప్డేట్ ఇస్తూ ఉంటా అండ్ స్ప్రేయింగ్ల గురించి చెప్తూ ఉంటా. ప్రతిదీ కూడా రైతుల దగ్గర నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా ఫీల్డ్ వీడియోలు కూడా పెట్టడం జరుగుతుంది. అందుకోసం గ్యాప్ అనేది లేకుండా వీడియోలు అయితే రావడం జరుగుతుంది కంటిన్యూగా. ఇప్పుడు మనం చేసే స్ప్రేయింగ్ ఏంటంటే, సో ఈ స్ప్రేయింగ్ బోర్నియో. సో ఇది సుమిటోమో వాళ్ళది బోర్నియో. ఈ బోర్నియో దేనికి యూజ్ అవుతుంది, బోర్నియో దేనికి యూజ్ అవుతుంది, అలాగే ఇందులో ఉండే టెక్నికల్ ఏంటిది, సో మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఎటోక్సాజోల్ అనే టెక్నికల్ టెన్ పర్సెంట్ ఎస్సి. ఈ technical yellow mites and red mites, ఎర్ర నల్లులు అండ్ పసుపు కలర్ నల్లి జాతులు. ఆకుల వెనకాల మనకు ఆకు వెనకాల భాగాన ఇలా గోధుమ కలర్లో వచ్చి నల్లులు జ్యూసెస్ పిండుకోవడం వలన ముడత అనేది ఇట్లా ముడుచుకొని వస్తుంది, నీట్గా అనేది రాదు. సో ఇది సుమిటోమో కంపెనీ వాళ్ళది. ఇది hundred M L dose hundred M L. So దీని ఎకర్ డోస్ వచ్చేసరికి హండ్రెడ్ ఎంఎల్. ఇది hundred M L six fifty rupees, six hundred rupees దీని యొక్క ప్రైస్.
కొత్త టెక్నికల్ కాబట్టి.
సో కొత్త టెక్నికల్, ఈ టెక్నికల్ మన దేంట్లో లేదండి. ఎల్లో మైట్స్కి అండ్ రెడ్ మైట్స్కి యూజ్ అవుతుంది. దీనితో పాటు మనకు టిప్స్ టిప్స్ కొరకు అయితే మనకు తైచి, నిచ్చనియో కంపెనీ వాళ్ళది తైచి. సో కీఫన్ అన్న ఇదే, కాకపోతే దీంట్లో నుంచి వచ్చింది కీఫన్ కాబట్టి మనం ఎక్కువ రిఫర్ చేసేది తైచిని అయితే రిఫర్ చేయడం జరుగుతుంది. ఇందులో ఉండే technical tolfenpyrad fifteen percent E C. So ఈ టెక్నికల్ ఇవి రెండు గల బెస్ట్ కాంబినేషన్ అని చెప్పి ఇంకా మనకు సో సారీ ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే మనకు తైచి కొన్ని చోట్ల దొరుకుతుంది, కొన్ని చోట్ల దొరకదు. తైచి అండ్ కీఫన్ రెండు కూడా సేమ్ టెక్నికల్ కాబట్టి ఇది దొరకకపోతే ఆల్టర్నేటివ్గా దాన్ని తీసుకోండి. మన పిఐ వాళ్ళది కీఫన్ అనేది ఉంటుంది, అది తీసుకోండి. సో దీంట్లో పాటు మనకి ఇంకా గ్రోత్ కావాలా, సెకండ్ స్టెప్ బ్రాంచెస్ రావాలా, సో దాని కొరకు అయితే క్వాంటిటీస్ అనేది ఉంటుంది. సింజెంటా వాళ్ళది సింజెంటా వాళ్ళది క్వాంటిటీస్ కానీ క్వాంటిటీస్ సో క్వాంటిటీస్ కానీ తర్వాతకి విల్లవుడ్ వాళ్ళది బ్రాండ్ కానీ అంబిషన్ కానీ, సో ఇవి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది.
క్వాంటిటీస్
లేదు ఒకసారి బయో టచ్ చేద్దాము అనుకున్న సమయంలో చేసుకోవచ్చు. ఇప్పటిదాకా నేనైతే చేయలేదు. మీకు మొద్దుబారిపోయి ఉంటే gibberellic acid zero point zero zero one percent liquid ఉంటుంది. సో అది స్ప్రే చేసుకోండి, గ్రోత్ వస్తుంది. మనకు గ్రోత్ రావాలి ఇప్పుడు. సో గ్రోత్ రావాలంటే నల్లులు పోవాలా మేజర్గా. నల్లులు పోతేనే మనకు గ్రోత్ అనేది నీట్గా రావడం జరుగుతుంది, ఫ్లవర్ వస్తుంది. సో గ్రోత్ వస్తేనే ఆటోమేటిక్గా ఫ్లవర్ వస్తుంది. సో ఫ్లవర్ ఇంకా మనకు ఫ్లవరింగ్ బాగా కావాలంటే కోరమండలంలో అనేది ఫ్యాంటాక్ అయితే ఉండడం జరుగుతుంది. తైచి సారీ మన టబోలి అండ్ వించివిన్ ఇవి స్ప్రే చేసుకోండి గ్రోత్ మీద ఉన్న వాళ్ళైతే. తోట ఏరిచ్చిన తర్వాత మనం స్ప్రే చేసుకునే మొదటి స్ప్రే ఇది, ఏరిచ్చిన తర్వాత ఇవి రెండు. సో బోర్నియో తైచి కాస్ట్ వచ్చేసరికి ఎకరానికి eight hundred rupees,
కాస్ట్ లేదు six fifty
six fifty sorry sorry six fifty అండి.
two fifty M L dose కానీ త్రీ హండ్రెడ్ ఎంఎల్ వేసుకో.
నేను three hundred two fifty actually వేసుకోవాల్సింది, కాకపోతే ఇప్పుడు తోట కొంచెం వచ్చిన సిచ్యువేషన్లో ముదురుతా ఉన్నాయి కాబట్టి నాలో త్రీ హండ్రెడ్ ఎంఎల్ వేసుకోండి ఎకరానికి, three twenty అట్లా అట్లా వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడున్న three twenty M L
Six fifty rupees.
half litre వచ్చేసి thirty
Half litre వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఎకర్కి అయితే కొట్టుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఎకర్ అంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఇంత కొట్టుకుంటే సరిపోతుంది. అండ్ కాయమచ్చలు అవుతా ఉన్నాయి అంటున్నారు ఇప్పటికే కూడా. ఒకసారి ఏరిచ్చండి, మీకు ఏరిస్తేనే సెకండ్ బ్రాంచెస్ వస్తుంది. కాయమచ్చకు రాకుండా అయితే మేజర్గా ఫంగిసైడ్ కొమ్మకుళ్ళుడు వల్ల ఎక్కువ వస్తుంది. అలాగే మనం కొట్టే మందులు ఎక్కువ డోస్ అయినా కానీ తాలకాల పర్సంటేజ్ ఎక్కువ అవుతుంది. సో దాని కొరకు మన ధనుక వాళ్ళది లస్టర్ కొట్టండి బాగుంటుంది, లేదా బేయర్ లూనా ఎక్స్పీరియన్స్, సో ఇది ఇది కూడా బాగుంటుంది దానికైతే. ఇంకా లేదా ఆరామా జామీర్ కానీ షామీర్ కానీ కొట్టుకోండి. సో ప్రతిదీ కూడా మనం లైవ్లో ఉండేసే రిపోర్ట్ అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. సో ఇంకొకటి ఏంటంటే ఏరిచిన తర్వాత మనము వాటర్ అయితే ఆపొద్దు. వాటర్ ఆపడం వలన ఏమవుతుందంటే నల్లుల తీవ్రత ఎక్కువ అవుతుంది, అలాగే గ్రోత్ వచ్చే గ్రోత్ అయితే రాదు. సో వాటర్ ఎక్కువ కట్టండి. తర్వాత వాటర్ కట్టిన తర్వాతకి మనకు ఫోర్టీన్ థర్టీ ఫైవ్ పద్నాలుగు ముప్పై ఐదు కాంప్లెక్స్ ఒకటి, దాంతోపాటు యూరియా, ఇవి రెండు కలిపి మిక్స్ చేసి చల్లుకోండి. గ్రోత్ నీకు ఆటోమేటిక్గా అదే వస్తుంది. అలాగే మనం నీళ్లు కట్టుకుంటూ ఉండాలి. సో నేను కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఏరియాలో తిరిగినప్పుడు రైతులు వదిలేశారు తోటలు. మీ పక్కన తోట బాగుండాలి, అది మీది బాగుండాలి. పక్కన రైతు కొట్టుకోకుండా ఉండి మీరు ఎంత కొట్టినా కానీ దానికి ప్రయోజనం అయితే ఉండదు. పక్క తోట బాగుంటేనే మీది కూడా బాగుంటుంది. ఎందుకంటే మనం కొట్టుకుంటూ ఉంటున్నాము, పక్కనోడు కొట్టుకోవట్లే. సో పక్కన రైతు పరిస్థితి కూడా అర్థం చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే అన్న ఈ మధ్య ఎక్కువ లెంత్ అవుతుంది వీడియో, సోది చెప్తున్నారు అనుకుంటారు. నేను సోదీలు కాదండి చెప్పేది, నేను డబ్బాలు కొట్టుకుంటాను. సరే నా డబ్బాలు నేను కొట్టుకుంటాను, నేను కొట్టుకోవాలన్నా. సో అట్లాది కాకుండా ప్రతిదీ కూడా నేను రైతులకు ఏపీ నుంచి సో టీఎస్ నుంచి విపరీతమైన ఫోన్స్ కాల్స్. ప్రశాంత్ అన్న చెప్పిండు బాగుంది, సో నాకు అది చాలండి. బట్టలు ఇప్పిస్తా, ఇది ఇప్పిస్తా అంటే నాకు చర్చి కన్నా తర్వాత వాళ్ళ మసీద్కి వెళ్ళినా ప్రశాంత్ అన్న బాగుండాలి, వాళ్ళ వల్లే నా తోటలు బాగున్నాయి.
ఎపిసోడ్ మిస్ అవుతున్నాయి.
ప్రతిరోజు వాళ్ళ యొక్క ప్రేయర్ అయితే చేయడం జరుగుతుంది. సో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా నేను ఎప్పుడూ కూడా వాళ్ళకు రుణపడి ఉండాలి, నేను వాళ్ళకు రుణపడి ఉండాలి.
ఏ డబ్బాలు
సో నల్లులు అనేది మా తోటలో చాలా తక్కువ, ఎందుకంటే మనం ప్రతిదీ ఏదైతే ఉందో మందులు స్ప్రే చేయడం ఆపడం లేదు, బ్యాక్ సైడ్ లేదు.
బ్యాక్ సైడ్ లేదు.
సో ఆకుల వెనకాల, ఎందుకంటే మనం స్ప్రేయింగ్ అనేది మిస్ అవ్వట్లేదు. స్ప్రేయింగ్ అనేది మిస్ అవ్వకపోవడం వలన ఇప్పుడున్న సిచ్యువేషన్లో తోటలలో ఎరుపు సమస్య ఎక్కువ కనిపించడం జరుగుతుంది.
ఏ లోపం ఉంది?
సో ఏ లోపం ఉందో మొక్కలలో మనకు తెలియదు. ఒక మనిషి అయితే ఆ మనిషిలో ఒక బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ ద్వారా తెలుసుకుంటాము ఏ లోపం ఉందనేది, కానీ ఆ చెట్టుకు తెలుసుకోలేము కదా. సో దాని కొరకు ఇవి రెండు స్ప్రే చేసిన తర్వాతకి మనకు zinc, magnesium, magnesium sulphate, boron, calcium, so ఇవైతే కాల్షియం నైట్రేట్, ఈ మైక్రోన్యూట్రియంట్స్ అయితే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ స్ప్రేయింగ్ అది చేసుకోండి. అలాగే అన్నీ కలిపి ఒకేసారి మా అంటే ఎయిట్ టు సిక్స్ హండ్రెడ్ మధ్యలో కాస్ట్ అవుతుంది. దాంట్లో ఏమైనా నల్లుల మందు కానీ లేదా సో లోదు అది సపరేట్గా చేసుకోండి.
లేదు.
ఇప్పటికైతే మనకు దోమ అటాక్ అయితే కనిపించట్లేదు, ఎందుకంటే చుట్టూ ఉన్న పత్తి పత్తి వీగేయడం జరిగింది, దాంట్లో మొక్కజొన్న పెసలు ఏదో అయితే వేసుకోవడం జరిగింది. సో ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేసి మన వీడియోని తోటి రైతులను షేర్ చేయండి. అలాగే సో మిర్చి లెంత్ చూడండి ఒకసారి, మా కాయ క్వాలిటీ ఇప్పటి వరకు కూడా అండ్ సెకండ్ బ్రాంచెస్ కొరకు మనం అయితే తీస్తున్నాము, ఒకసారి ఏరిచ్చాము.
లెంత్, మిర్చి లెంత్
సెకండ్ వరకు కూడా ఇలాగే థర్డ్ వరకు కూడా. సో ఇది వచ్చే థర్డ్ కదా, థర్డ్ స్టెప్ కూడా కాయ సైజ్ అనేది ఏ మాత్రం తగ్గట్లేదు, ఫ్లవరింగ్ మీదనే ఉంది. సో ఇది ఏరిచ్చిన తర్వాత తోట పరిస్థితి ఇలా ఉందండి.
బొరక బొరక బొరక
అంత బరుకు బరుకు అయింది, నాకే చూడబుద్ధి కావట్లేదు. సో మళ్ళీ దీన్ని నేను ఎలా రికవరీ చేస్తాను అనేది మీరే మన వీడియో చూసి తెలుసుకోండి. మళ్ళీ సెకండ్ స్టెప్ తేవాలా, థర్డ్ స్టెప్ తేవాలా, సెకండ్ ఉంది ఆల్మోస్ట్, థర్డ్ స్టెప్ తేవాలా. థర్డ్ స్టెప్ తీసి గ్రోతింగ్ మీద ఇంకా ఫిబ్రవరి వరకు అయితే మంచిగా ఉన్న తోటల్ని కొట్టుకోవచ్చు, జనవరి ఫిబ్రవరి. సో ఇంకొకటి నాకు తోచిన సూచనలు నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. తోట ఇలా ఉంటేనే కొట్టుకోండి, ఏది ఇప్పుడున్న బెటర్ పొజిషన్లో ఇలా షైనింగ్గా గ్రీనిష్గా అలాగే గ్రోత్ మీద ఉండి నల్లుల అటాక్ కొంచెం తక్కువ ఉంటే కొట్టుకోండి, మందులు మంచిగా కొట్టుకోండి.
గ్రీనిష్గా.
లేదు ఇంకో తోట కూడా చూపిస్తాను మీకు ఆల్టర్నేటింగ్గా, పక్క తోట అది ఎట్లా పూర్తిగా డ్యామేజ్ అయింది అనుకున్న సమయంలో సరే మిర్చికి రేటు ఉండు ఉంటుంది కాబట్టి ఏదో బయోలో తక్కువ తక్కువ కాస్ట్లో తెచ్చి గ్రోత్ వచ్చేటట్టు అవి స్ప్రే చేసుకోండి. నేను ఎపిసోడ్ ఏదైతే ఉందో తెలియదు, గుర్తులేదు నాకైతే. ఒక వీడియోలో మీకు తెలియజేయడం జరిగింది. ఏమని అంటే ఈ ఇయర్ అయితే నల్లుల అటాక్ కంట్రోల్లో ఉండదు, అలాగే వైరస్ కంట్రోల్లో ఉండదు. మధ్యలో నేను ఒకసారి గ్రాషియా హనాబి హైడోస్ ఎందుకు స్ప్రే చేయించా ఇప్పుడు గుర్తుందా మీకు? నల్లుల అటాక్ కంట్రోల్ ఉండదు కాబట్టి ఆ టైంలో ఇన్ టైంలో మనం ఆ స్ప్రే చేయించాం కాబట్టి కొన్ని రోజుల వరకు కాపాడింది. నేను మొదట్లో చెప్తూనే ఉన్నా, ఒకవేళ నాకు ఆ వీడియో ఏదైతే గుర్తుందో మీరు చూడనట్లయితే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తాను. సో చూడండి, స్ప్రేయింగ్ మిస్ చేస్తే ఇలా అయిపోతుంది. ఇలా ఉన్న తోటలకైతే మీరు నల్లులు బాగా జ్యూసెస్ పిండుకోవడం వలన, సో చూడండి ఇలా అయిపోయిన వాటికి బయోలు అవి కొట్టుకోండి. మంచిగున్న తోటలకి నేను చెప్పినవి వాడుకోండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. బాయ్, ధన్యవాదాలు.